Telugu రాష్ట్రాల్లో junior N T R thirteenth film Devara movie mania బలంగా నడుస్తోంది. ఇక ఈ మూవీలో ఎన్టీఆర్ కు తల్లిగా నటించిన అలనాటి మేటి నటి తాళ్లూరి రామేశ్వరి గారి గురించి ఈ తరం ప్రేక్షకులకు తెలియకపోవచ్చు. కానీ నైన్టీస్ కిడ్స్ కు మాత్రం ప్రిన్స్ మహేష్ నిజం సినిమాలో మహేష్ కు తల్లిగా నటించి తన నట విశ్వరూపాన్ని చూపించి తెలుగులో ఎంతో పాపులర్ అయ్యారు. ఈ నేపథ్యంలో తాళ్లూరి రామేశ్వరి గారి భర్త ప్రముఖ హీరో ఎవరు, అలాగే ఆమె గురించి మీకు తెలియని మరెన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఆమె అచ్చ తెలుగు సౌందర్యం, చారడేసి కళ్ళు, ప్రతిష్టాత్మక సంస్థలు, నటనాభ్యాసం, బాలీవుడ్ దిగ్గజాలను సైతం ఆకట్టుకున్న నటన. అయినా సరే తెలుగు చిత్రసీమ మాత్రం ఒక కథానాయకురాలికి ఇవ్వాల్సిన ప్రాధాన్యం ఇవ్వలేకపోయింది. నేటికి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో పదిలంగా ఉన్న ఆ సీతా మహాలక్ష్మి తాళ్లూరి రామేశ్వరి గారు బాలీవుడ్ లో పాతిక సినిమాలు చేసి ముంబైలో స్థిరపడిన, బాలీవుడ్ లో పేరు తెచ్చుకున్న పలువురు తారలు దక్షిణాది వారే. వారిలో తాళ్లూరి రామేశ్వరి గారు తెలుగింటి ఆడపడుచు. సీతా మహాలక్ష్మిగా ఆమె తెలుగు వారిని అలరించారు. అలాగే తెలుగు చిత్రసీమ కంటే హిందీ చిత్రసీమ ఆమెను ఎక్కువగా ఆదరించింది. ఇక ఆమె గతంలో ఇలా మాట్లాడుతూ, తిరుపతిలో కోడినాకు సినిమా షూటింగ్ జరుగుతోంది ఆ రోజు. అప్పట్లో మా ఇంటిల్లపాది శోభన్ బాబు గారి అభిమానులే. షూటింగ్ చూద్దామని తోటి ఆడపిల్లలతో కలిసి వెళ్ళానక్కడికి. ఆ చిత్రానికి దర్శకుడైన కెఎస్ ప్రకాశ్రావు గారు, సహదర్శకులైన రాఘవేంద్రరావు గారు అక్కడే ఉన్నారు. నటి లక్ష్మి కాలేజీకి వెళ్లే సన్నివేశం చిత్రీకరిస్తున్నారు. ఆమె వెనుక కొందరు విద్యార్థినులు నడవాలి. అక్కడ నిల్చున్న మమ్మల్ని చూసిన రాఘవేంద్రరావు గారు, లక్ష్మి వెనుక మీరు నిల్చుంటారా అని అడిగారు. మేమప్పుడు అమ్మో, ఇంట్లో వాళ్లకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్నాం. వెంటనే ఆయన మా ఇళ్లల్లోని పెద్దలను ఒప్పించారు. దాంతో ఆ సినిమాలో నేను తొలిసారిగా కనిపించాను. దర్శకుడు ప్రకాశ్రావు గారు షూటింగ్ లో మాకు జింజర్ బిస్కెట్లు ఇచ్చేవారు. అలాంటి బిస్కెట్స్ ను తినడం అదే తొలిసారి. ఇప్పటికీ ఆయన గుర్తొస్తే జింజర్ బిస్కెట్స్ జ్ఞప్తికి వస్తాయి. కోడి నాకు చిత్రీకరణ చూశాక ఒకళ్లతో ఒకరు మెలేసినట్లు పనిచేసి ఒక రిజల్ట్ ను తీసుకురావడం అన్నది ఎంత అద్భుతమైన అనుభవం అనిపించింది. ఆ క్షణం నుంచి సినిమాలపై ఉన్న మోజు నటనపైకి మళ్లింది. కాకినాడలో పుట్టి పెరిగిన ఆమె కాలేజీ వెళ్లే రోజుల్లో చూసిన వారంతా నువ్వు చాలా అందంగా ఉన్నావు, హీరోయిన్గా ఎందుకు ట్రై చేయకూడదు అనేవారట. అలా ఆ మాటల ప్రభావం తన మీద బాగా పడడంతో హీరోయిన్ అవ్వాలని అనుకున్నారు. ఇక అనుకున్నదే తడువుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. చూడ్డానికి ఎంతో అందంగా చక్కగా కనిపించే రామేశ్వరి గారికి హీరోయిన్గా నటించే అవకాశం దక్కింది ఏకంగా బాలీవుడ్ ఇండస్ట్రీలో. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. అందున ఆ రోజుల్లో ఒక తెలుగు అమ్మాయి తెలుగులో కాకుండా హిందీలో నటించడం ఏంటి అనుకుంటున్నారా? ఆమె ఇలా మాట్లాడుతూ, సినిమాల ప్రయత్నం జరుగుతున్నప్పుడే వాణిజ్య ప్రకటనలో నటించే అవకాశం వచ్చింది. నేను ఫిలిం ఇన్స్టిట్యూట్ లో నటించే కొన్ని దృశ్యాలను చూసి తారాచంద్, భరత్ చిత్య ఆకర్షులయ్యారు. ఆ సమయంలోనే ఆంగ్ల చిత్ర కోసమని రాజశ్రీ ప్రొడక్షన్ నుంచి పిలుపొచ్చింది. షోలే కెమెరామెన్ ద్వారకా ద్వివేది, జై బహాదురిని పరిచయం చేసిన దర్శకుడు సురేంద్ర రాయలు ఆధ్వర్యంలో నా స్క్రీన్ టెస్ట్ జరిగింది. నా నటన వాళ్లకు కట్టిపడేసింది. దాంతో నాలుగు సినిమాలకు హీరోయిన్ గా ఎంపిక చేశారు. హిందీలో నా తొలి చిత్రం దుల్హాన్ ఓహి జో పియా మన్ భాయే. ఇక ఈ సినిమా పెద్ద హిట్ అయింది. కొత్త అమ్మాయి అయినా చాలా బాగా చేసిందని అందరూ ప్రశంసించారు. ఇక నా రెండవ సినిమా మిథున్ చక్రవర్తి హీరోగా మేరా రక్షక్. తెలుగులో దీన్నే పొట్టేలు పున్నమ్మ పేరుతో వచ్చింది. ఇది కూడా బాగా ఆడింది. తెలుగు చిత్రసీమకు చెందిన మురారి గారి నుంచి పిలుపు రావడంతో సీతా మహాలక్ష్మి చిత్రంలో నటించాను. అందులో చంద్రమోహన్ గారు హీరో. ఆ సినిమాతో నాకు తెలుగులో మంచి పేరు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కె విశ్వనాథ్ గారు డైరెక్షన్ లో వచ్చిన సీతా మహాలక్ష్మి సినిమాలో హీరోయిన్ గా తెలుగు సినిమా ప్రేక్షకులకు పరిచయం అయ్యాను. సీతా మహాలక్ష్మి ఒకే ఒక్క సినిమాతో తెలుగువారి హృదయాల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నారు. అంతేకాదు, ఈ చిత్రానికి కాను ఉత్తమ నటిగా నంది అవార్డును కూడా అందుకున్నారు. అలా తెలుగులో నటించిన మొట్టమొదటి సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అంతేకాదు, ఆమె కెరియర్ కూడా బ్లాక్ బాస్టర్ హిట్టుతో మొదలవడం, తెలుగులో హిందీ, మలయాళం, కన్నడ, భోజ్పురి, ఒరియా భాషల్లో నటిస్తూ హీరోయిన్ గా మంచి గుర్తింపును సంపాదించారు. ఇక ఆమె Film and Television Institute of India student అయిన రామేశ్వరి గారు ఆ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన పది నెలల నుంచి హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఆఫర్లు రావడం మొదలయ్యాయి. ఆ తర్వాత అగ్ని పరీక్ష, అదత్ సే మజ్బూర్, హాస్ హౌర్ ప్యాజ్, అంధేరా ఉజాలా, వక్త్ వక్త్ కి రాత్, ప్రతిభ, ద్రోహి, రోష్ని లాంటి సినిమాలు రామేశ్వరి గారికి బాలీవుడ్ లో ఎంతో మంచి పేరును తెచ్చిపెట్టాయి. అదే సమయంలో ఆమెకు వచ్చిన ఎన్నో తెలుగు సినిమా అవకాశాల్ని ఆమె వదులుకున్నారు. కారణం, మొదటి నుంచి ఆమె ధ్యాస హిందీ సినిమాల మీదే ఉండేది. ఆ కోరికతోనే ఆమె ఫిలిం ఇన్స్టిట్యూట్ కు వెళ్లారు. తనకు నచ్చిన మంచివి అనుకున్న సినిమాలను సెలెక్ట్ చేసుకుని అవి చేస్తూ వచ్చారు. ఇక ఆమె హీరోయిన్ గా కెరియర్ మంచి పీక్ లో ఉన్న రోజుల్లో తనతో పాటు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో తన క్లాస్మేట్ ఫ్రెండ్ అయిన పంజాబీ నటుడు దీపక్ సేతును ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన పంజాబీలో టాప్ హీరో మరియు ప్రొడ్యూసర్ కూడా. ఇక వీరికి ఇద్దరు కొడుకులు. వారి పేర్లు భాస్కర్ ప్రతాప్ సేత్, సూర్య ప్రేమ్ సేత్. పిల్లల పుట్టడంతో రామేశ్వరి గారు వారిని పెంపకం చూసుకోవడం కోసం సినిమాలకు దూరం అయ్యారు. ఇక తిరిగి రెండు వేల రెండులో సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించారు. దాదాపు ఇరవై ఏళ్ల విరామం తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్టుగా అదీను తల్లి పాత్రలు రెండు వేల మూడులో ప్రిన్స్ మహేష్ బాబుకు తల్లిగా నిజం సినిమాలో నటించారు. అందులో ఆమె నటన అందరి ప్రశంసలు అందుకుంది. దానికంటే ముందు ఆమె చేసిన మరో తెలుగు సినిమా చిన్నోడు పెద్దోడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిలీజ్ అయ్యింది. అందులో తన తొలి తెలుగు సినిమా కథానాయకుడు చంద్రమోహన్ గారి సరసన నటించడం గమనార్హం. తెలుగులో ఆమె హీరోయిన్ గా చేసిన రెండు సినిమాల్లో కూడా ఆయనే హీరో. ఇక నిజం సినిమాలో ఇన్నేళ్ల గ్యాప్ తర్వాత కూడా ఆమె నటనలో ఏమాత్రం మార్పు రాలేదని చెప్పాలి. ఎందుకంటే అన్నేళ్ల తర్వాత కూడా నిజం సినిమాలు అమాయకుడైన కొడుకుకి ధైర్యాన్ని నూరుపోసి తన భర్తను చంపే వాళ్లపై ప్రతీకారం తీర్చుకునే పాత్రలు చాలా బాగా నటించారు. అలా తల్లి పాత్రల ద్వారా మళ్లీ తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు తాళ్లూరి రామేశ్వరి గారు. ఇక నిజం సినిమా తర్వాత నీలకంఠ డైరెక్ట్ చేసిన నందనవనం వన్ ట్వంటీ కేఎం, అలాగే నారా రోహిత్ సినిమా రౌడీ ఫెలో వంటి సినిమాలు నటించారు. ఇక అంతేకాకుండా టీవీ సీరియల్స్ లో కూడా నటించారు. ఇక నేడు ఎన్టీఆర్ దేవరా సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యాక ట్రైలర్ లో తాళ్లూరి రామేశ్వరి గారు ఎంతో ప్రాధాన్యమున్న పాత్రలో నటిస్తున్నట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ఎంతో కాలం తర్వాత తెలుగులో నటిస్తున్న రామేశ్వరి గారు ఇలానే మరెన్నో సినిమాలు చేసి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.